నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ముందుగా నేను ఈ వీడియోలోకి వెళ్ళటానికి ముందు మీకు ఒక వీడియో చూపిస్తాను, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో చూసినట్లయితే డెఫినెట్గా మీ అందరికీ రక్తం మరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా టీడీపీ వాళ్ళకైతే షాకింగ్ వీడియో అని చెప్పొచ్చు. చూడండి. సో మీరు ఇక్కడ ఆ వీడియోలో పెద్ద మనిషి కనిపిస్తున్నాడు కదా, కర్ర తీసుకొని కొడుతున్నాడే, ఆయన ఎవరో కాదు, Dhone TDP MLA Kotla Suryaprakash Reddy. ఆయన చూడండి, ఇద్దరు పిల్లల్ని ఎదురుగా పెట్టుకొని ఎలా కొడుతున్నాడో చూడండి, ఎలా కొడుతున్నాడు చూడండి. ఇదెంత దారుణం అండి, ఎంత అరాచకం. వైసీపీ వాళ్ళు చేస్తేనేమో అరాచకం, మరి టీడీపీ వాళ్ళు చేసేదేంటి? ఇది కరెక్టే అంటారా? చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని ఎవరికి పడితే వాళ్ళకి వీళ్ళు సొంతంగా శిక్షలు వేసుకోవచ్చా? ఇది కరెక్టేనా? ఇలా కొట్టొచ్చా? ఇద్దరు పిల్లలు ఎదురుగా పెట్టుకొని వాళ్ళని కొట్టొచ్చా అలాగా? ఎంత దారుణం ఇది. చట్టాన్ని చేతిలోకి తీసుకున్న టీడీపీ ఎమ్మెల్యే, టీడీపీ అరాచకాలు, డోన్లో కొనసాగుతున్న ఎమ్మెల్యే అరాచకాలు. ఇప్పుడు ప్రస్తుతం ఇవే మాటలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో కూడా చాలా వైరల్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా సూర్యప్రకాష్ రెడ్డి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు, ఎలా పడితే అలా రాచరికం చేస్తున్నాడు, ఇది అరాచకం అని చెప్పేసి ప్రతి ఒక్కరు తిడుతున్నారు. చూస్తుంటే మనకు కూడా అదే అనిపించట్లా, ఇంత దారుణం, ఆ కర్ర తీసుకుని అలాగా కొట్టేది పిల్లల్ని, ఇది ఎంత దారుణం. మీకు కూడా కోపం వస్తుంది కదా చాలా. ఈవెన్ టీడీపీ అభిమానులైనా సరే వాళ్ళకు కూడా కోపం వస్తుంది కదా, ఏంటి ఈయన ఎందుకు ఇలా కొడుతున్నాడు అని చెప్పి. మరి ఆగండి, అసలు విషయం చెప్తే 2 దెబ్బలు కాదు సార్, ఇంకో 4 దెబ్బలేండి మా తరఫున కూడా అని అంటారు. ఏం జరిగిందో అసలు విషయం మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి.
రంగడు సార్, గోరంట్ల సార్.
ఎవరు? ఏం జరిగింది?
గొర్రె పిల్లలు పట్టేసి పెట్టింది సార్. పట్టేసి పోయింటే 3 గొర్రె పిల్లలు పోయినాయి సార్.
ఎక్కడ తీసుకుంటే గొర్రెలు?
చేనులో వాయే చేనులో పట్టేసి పోయింటింది సార్. పట్టేసి పోయి మా పగులు గొర్రెలు మేపనీకపోతుంది సార్. పిల్లలు మేము వాపిన చేనులో ఉంటాయి సార్. ఇంకా పగులు వాళ్ళు ఎత్తకపోయినారు సార్.
ఎవరు వాళ్ళు?
కొండాపురం పిల్లోడు, గోరంట్ల పిల్లోడు ఒకడు, ఈడ laddagiri లో పిల్లోడు అన్నారు సార్.
ఏం పేరు వాళ్ళ పేర్లు?
వాళ్ళ పేర్లు అయితే తెలియదు సార్ నాకు.
తర్వాత ఏం జరిగింది మరి?
తర్వాత ఇటుకి రోడ్డు దగ్గర పంచాయతీకి వచ్చి పిలిపించినాము.
పంచాయతీకి వచ్చినాను సార్. పంచాయతీకి వచ్చినాక నాయన ఏమన్నారంటే స్టేషన్కి పెడతామంటే వద్దు, మనం ఊర్లో ఉన్నాం కదా అని నేనైతే చెప్తే అటని ఇని న్యాయం చేసినాడు.
ఆయన న్యాయం చేసినాడు అని న్యాయం చేసినాడు ఆయన మాకు పెద్ద ఆయన.
ఏం చేశాను న్యాయము?
జుల్మాన్ వేయించినాడు సార్. వాళ్ళని కొట్టి జుల్మాన్ వేయించినాడు సార్.
డబ్బులు కట్టించినాడు, జుర్మానా కాకుండా భయపడించి వాళ్ళతో డబ్బులు కట్టించినాడు.
అట్లా
గొర్రెలు ఎత్తుకుపోయిందని
పంచాయతీ చేసి డబ్బులు వాళ్ళని కట్టించినారు సార్. ఒకరు
నష్టపరిహారం చెల్లించానంటారా? నష్టపరిహారం చెల్లించాను.
నష్టపరిహారం మాకు చెల్లించినారు సార్ వాళ్ళతోటి.
మొత్తం ఎన్ని గొర్రెలు పోయినాయి?
మా దాంట్లో అయితే 3 పోయినాయి సార్. ఇంకా వేరే వాళ్ళ దాంట్లో పోయినాయి అంటున్నారు సార్, నాకు తెలియదు అది. మా దాంట్లో అయితే 3 పొట్టేళ్ళ పిల్లలు పోయినాయి సార్.
రైట్, చూశారు కదా ఆయన ఏం చెప్తున్నాడు, ఆయనవి 3 గొర్రెలు పోయినాయంట, ఆ ఇద్దరు అబ్బాయిల దొంగతనం చేశారు కాబట్టి రెడ్డి గారి దగ్గరకు వచ్చాము, ఆయన న్యాయం చెప్పమని అడిగాము, అందుకని చెప్పి ఆయన వాళ్ళని కొట్టాడు అని చెప్తున్నారు. సో కాసేపు ఆయన కూడా తప్పే చెప్తున్నాడు, రెడ్డి గారికి సపోర్ట్గా చెప్తున్నాడు, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి సపోర్ట్గా చెప్తున్నాడు అని అనుకుందాం. ఎందుకంటే ఆయన మాటలు కూడా నమ్మాలని లేదు కదా, ఆయన గొర్రెలు పోయాయి అని చెప్తున్నాడు, నిజమో అబద్ధమో మరి దాన్ని కవర్ చేయడానికి చెప్తున్నాడేమో, అలా కూడా కాసేపు అనుకుందాం. ఇప్పుడు ఈయన ఏం మాట్లాడాడో చూద్దాం. ఈయన మాట్లాడింది విన్న తర్వాత ఇంకా క్లారిటీ వస్తుంది మనకి.
నీ పేరు ఏం పేరు ఫస్ట్ చెప్పు.
కృష్ణ సార్.
నీ కొడుకు పేరు?
మనొకరు సార్.
ఏం జరిగింది నీ కొడుకుది?
ఈయన ఆ అబ్బాయి తండ్రి.
పిల్లలు ముగ్గురు పొట్టేళ్ళ పిల్లలు ఎత్తకపోయినారని సార్. మూడు చేసింటే గొర్రెలు తక్కువైంటే పట్టుకొచ్చినాం సార్.
ఎత్తుకుపోయినారా?
పట్టుకొచ్చి ఈడ రోడ్డు దగ్గర వాళ్ళ దాని వాళ్ళు పట్టించినాము. నేను చేసినాడు పెద్ద ఆయన ఇదని పంచాయతీ చేసి ఇంకా పని అని
ఏమన్నాడు రెడ్డి? అరే కొట్టాలంటున్నారే,
ఎలా భూమికేసి మామే కొట్టమంటే ఎడబడి నేను అంటే భూమికి కొట్టినాను నేను.
భూమి కొట్టాడా ఏమన్నా కొట్టాడా?
ఎడ భూమికి రెండు మెట్లు ఎడబడిచ్చినారు సార్, భయపడి చెప్పినాము నేను.
రైట్, చూశారు కదా, ఆ అబ్బాయి తండ్రి స్వయంగా చెప్తున్నాడు, తనే వెళ్ళి కొట్టమని అడిగాడంట. మా పిల్లలకి బుద్ధి చెప్పండి అని చెప్పి కన్న తండ్రి పిల్లల్ని తీసుకెళ్ళి ఎదురుగా కూర్చోపెట్టి కొట్టమనండి అని అంటేనే ఆయన కొట్టాడు. కొట్టింది కూడా ఆ పిల్లల్ని డైరెక్ట్గా కొట్టలేదంట, భూమికేసి కొట్టాడా కర్రని అని చెప్తున్నాడు. మనం ఒకసారి మళ్ళీ ఆ వీడియో చూసే ప్రయత్నం చేద్దాము, మీరు కూడా చూడొచ్చు. నిజంగానే ఆయన అక్కడ డైరెక్ట్గా అతన్ని ఆ పిల్లల్ని కొడుతున్నట్టుగా అనిపించలేదు. అది చూడండి, పక్కన భూమికేసి కొడుతున్నట్టుగానే ఉంది. అంటే ఒక్కసారి మనకు అసలు విషయం తెలిసిన తర్వాత క్లియర్గా చూస్తే కానీ అప్పుడు అర్థం కావట్లేదు. కానీ ఒకవేళ ఈ వీడియో వరకే మనం చూసుండి ఇదే నిజమని మనం కూడా అందరిలా అనుకున్నట్లయితే డెఫినెట్గా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తప్పు చేశాడు, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రాచరికం చేస్తున్నాడు, కొట్టి చంపేస్తున్నాడు, చట్టాన్ని చేతిలోకి తీసుకున్నాడని మనం కూడా కామెంట్లు చేసేవాళ్ళం. అసలు విషయం తెలియక ఇదిగో వైసీపీ వాళ్ళు చేస్తున్న ట్రోలింగ్స్ ఇవి. మరి మీరేమంటారు? దీనిపై మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.